అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మవరం పట్టణానికి సంబంధించినటువంటి బూత్ కమిటీ సమావేశానికి చేసినటువంటి ధర్మవరం పట్టణ రూరల్ బూత్ కమిటీ సభ్యులకు, జనసేన పార్టీ నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు. బూత్ కమిటీ మీటింగ్తో పాటు ఈరోజు మనం ఒక మంచి కార్యక్రమం, మహత్తరమైనటువంటి కార్యక్రమం చేద్దామని చెప్పేసి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఏమంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగు ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి ఆయన ఎన్నో మహత్తరమైనటువంటి సిద్ధాంతాలతో జనసేన పార్టీని స్థాపించారు. పార్టీ కోసం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి పార్టీ నడుపుతున్నారు. అందులో భాగంగా ప్రతి ఒక్కరము ఈ యొక్క పార్టీ భవిష్యత్తు కోసం భాగస్వాములు కావాలని చెప్పేసి నా సేన కోసం నా వంతు కార్యక్రమం జనసేన పార్టీ గతంలో కూడా నిర్వహించింది, ఇప్పుడు కూడా నిర్వహిస్తూ ఉంది. నా సేన కోసం నా వంతు అంటే ఏమంటే ప్రతి ఒక్కరి భాగస్వామ్యం కావాలి. అంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడేది, తెలుగు ప్రజలను కాపాడేది జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఈ పార్టీని నడిపేందుకు ప్రతి ఒక్క సహాయ సహకారాలు కావాలి, ప్రతి ఒక్కరి భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఈ యొక్క నా సేన కోసం నా వంతు అనే యొక్క మంచి కార్యక్రమాన్ని పార్టీ గతంలో నిర్వహించింది. ఇప్పుడు కూడా నిరంతరాయంగా అది నిర్వహిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు మన ధర్మవరం పట్టణానికి సంబంధించి, ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు మనము ఇంతకుముందు గతంలో కూడా నిర్వహించాం, ఈరోజు కూడా నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ ఉండా. ఈరోజు మనమంతా కూడా ఒక టార్గెట్ పెట్టుకుందాం. ఎందుకంటే ఈరోజు మళ్ళీ అంటే మళ్ళీ కార్యకర్తల సమావేశం 24, 26 పెడతాం. మళ్ళీ అప్పుడు కంటిన్యూషన్గా మళ్ళీ ఇంకొకసారి కూడా జరుపుతాం. ఈరోజు తప్పకుండా అందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఇంకా మన కార్యకర్తలు బయట ఉన్న వాళ్ళతో కూడా ఈరోజు వీలైనంత వరకు అందరూ చేపించాలని చెప్పేసి కోరుకుంటూ దాదాపుగా ఒక 3 లక్షలు తగ్గుకోకుండా, 3 లక్షల రూపాయలు తగ్గుకోకుండా ఈరోజు నా సేన కోసం నా వంతు కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇది మన భవిష్యత్తు కోసం మన వంతు కంపల్సరీ చేయాలి, మనమంతా కూడా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. నా వంతుగా ఈరోజు నా సేన కోసం నా వంతు కార్యక్రమంలో నా భాగస్వామిగా 1,00,000 రూపాయలు నేను కూడా ఈరోజు నా సేన కోసం నా వంతు కార్యక్రమంలో నేను డొనేట్ చేస్తా ఉన్నా. మీరు కూడా అంతా కూడా డొనేట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. 10,000 రూపాయలు పోయింది, ఇంకో 90,000 పోయింది. ఇప్పుడు ఇంకో 10,000 కొడతా, ఎందుకంటే ఒకసారి లక్ష పోదేమని చెప్పేసి అట్లా కొట్టినా. లేదు, కొట్టేస్తాం, వేరే రెండో కోట్ల నుంచి కొడతా. నా వంతుగా నేను ఈరోజు 1,00,000 రూపాయలు పార్టీకి డొనేట్ చేశా. మీరు కూడా పార్టీకి డొనేట్ చేయాలనుకున్న వాళ్ళు ఒక్కొక్కరుగా వచ్చి డొనేట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా అందరినీ కూడా. గుడ్. శ్రీరాములు 500 రూపాయలు చేశారు ఈరోజు పార్టీకి. రాసినా చేస్తా బండ్లా చేస్తావా? దా, చెయ్యి.
శ్రీరాము నా వంతున సహాయానికి 500 రూపాయలు ఆయన డొనేట్ చేశారు. తర్వాత
ఏం చేస్తావప్పా? ప్రతాప్ 1000 రూపాయలు చెయ్యి. ఎంత సినా?
1000 రూపాయలు.
పేరూరు 1000 రూపాయలు. ఎలా చేయరు? అంత ఎక్కువ చేయకూడదా? అదేవిధంగా మన శ్యామ్ IT Shyam చేస్తా అని చెప్పిండే, ఆయన కూడా ఫోన్లో చెప్పుండే, నేను అదే టైం చేస్తా అన్నాడు. ఎంతప్పా? 500. రైట్, చేయండి. దీనికి ఎంత?
శ్యామ్, మేము ఇక్కడ నా సేన కోసం నా వంతు చేస్తున్నాం. నువ్వు ఇప్పుడే ఇది సెండ్ చేస్తావా? ఏమన్నా ఎంత చేస్తావా పార్టీ కోసం? 10,000. Thank you. IT Shyam 10,000 అప్ప, అంతా క్లాప్స్ కొట్టండి. రైట్, ఏదో ఒకసారి గట్టిగా చెప్పు, ఎంత?
నా 10,000 వేస్తాను.
10,000 రూపాయలు చేస్తారా? Thank you. Okay, IT wing జిల్లా అధ్యక్షుడు Shyam Sundar.
సరే.
Okay, thank you Shyam. Okay, అది అట్లే మాకు స్క్రీన్ షాట్ తీసి పంపించప్పా.
సరే అన్నా.
ఓకే, ఎంత కొట్టినావా? నీ కొడుకా? Very good, thank you. 11,000. ఏం అంత ప్రేమ వచ్చి మాకు జనసేన అంట పవన్ కళ్యాణ్ అన్నారు నాతో. కొద్దిగా గట్టిగా thank you. మీలాంటి వారి సహకారం అవసరం. రైట్, ఎవరిని ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీయండి, రండి చేయండి. 10,000 అన్న కొట్టు, కొడతావా? అన్నావు మన మాట చెప్పినావు, మాకు మాట చెప్పాడు. టార్గెట్ ఈరోజు సాయంత్రం లోపల 3 లక్షల రూపాయలు టార్గెట్ పెట్టుకున్నాం. ఈరోజు సాయంత్రం దాకా ప్రతి ఒక్కరు కూడా సెండ్ చేసి స్క్రీన్ షాట్ పంపించండి. 5 గంటల లోపల, 5 నుంచి 6 లోపల ప్రతి ఒక్కరు కూడా పంపిస్తారా? రైట్. అందరూ కూడా ఎవరెవరు ఎంతెంత సెండ్ చేశారు మళ్ళీ వాట్సాప్లో వాళ్ళ పేర్లు అమౌంట్ కూడా పెట్టేస్తాను అందరికి.
10,000.
Thank you. 10,000 కొట్టాడు. Thank you. కొట్టికి రామాంజనేయులు 10,000 అప్ప. ఎటు క్లాస్ కొట్టాను అప్ప. ఎంత? Right, thank you. Best శ్రీనివాసులు 5,000 రూపాయలు ఈరోజు నా సేన కోసం నా వంతు కళాకారం పంపిస్తున్నారు. అంత క్లాస్ పడండి అప్ప.
10,000.
లేదు చెప్పి చెప్పి కోటికి రామాంజనేయులు 10,000 రూపాయలు చెప్పి అంటే వీడియో. శంకర శంకర 1000 రూపాయలు.
రైట్. రమేష్ 500. Thank you Ramesh. కొట్టలేదా? దా వస్తాను, చిన్నగా వస్తున్నారు. నిజంగా రాలా, ప్రకటిస్తా.
అది ఇదినా?
అది
పాస్పోర్ట్.
ఎంతప్పా జయరాం? జయరాం రెడ్డి 1500 అప్ప. గట్టి క్లాస్ కొట్టండి అప్ప. ఫోన్ పే లేదా? అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మవరం నియోజకవర్గంలో నా సేన కోసం నా వంతు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ధర్మవరం నియోజకవర్గ కార్యకర్తలు 3,06,000 రూపాయలు విరాళంగా ప్రకటించినందుకు, అందరూ కూడా పార్టీ అకౌంట్లోకి సెండ్ చేసినందుకు వారందరూ కూడా పేరు పేరున ధర్మవరం నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ కూడా ఇంకొకసారి అంటే కార్యకర్తల సమావేశంలో జరిగే కార్యకర్తల సమావేశంలో కూడా నా సేన కోసం నా వంతు కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తాం.